ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. ఈ ఆధునిక కాలంలో డిప్రెషను, మానసిక ఒత్తిళ్ళు, అనవసర భయాలు వల్ల చాలామంది చాలా రకాల మానసిక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. దీనికి సామాజిక పరిస్థితుల దృష్ట్యా సరైన నిద్ర లేకపోవడము, సరైన ఆహార నియమాలు పాటించకపోవడం, అదేవిధంగా వర్క్ ప్రెషర్ అనేది ఈ రోజుల్లో ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమస్య అనేది ఎక్కువ మందికి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా చాలా ఎక్కువ మానసిక ఒత్తిడికి లోనయ్యేటటువంటి వ్యక్తులకి వాళ్ళ యొక్క జాతక ప్రభావం కూడా ఉంటుంది అని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి జాతక ప్రభావం ఏ ఏ వ్యక్తుల్లో ఏ ఏ సందర్భాల్లో వాళ్ళ మీద ఎక్కువగా కనిపిస్తుంది అనే విషయాన్ని చూసినట్లయితే, జాతక వశాత్తు ఎవరి జాతక చక్రంలో అయితే చంద్రుడి మీద రాహుకేతువుల ప్రభావం కానీ శని ప్రభావం కానీ ఉంటుందో వాళ్ళకి ఈ మానసిక ప్రశాంతతకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సమయాలు ఎక్కువగా కనిపిస్తాయి. దీని కారణాన్ని పరిశీలించినట్లయితే సాధారణంగా మన మనస్సుకి కారకుడు ఎప్పుడూ కూడా చంద్రుడు. మన రాగద్వేషాలకు కానీ భావోద్వేగాలకు కానీ, అదేవిధంగా ఒక వ్యక్తి ఎక్కువగా సంతోషానికి లోనయ్యే పరిస్థితులు, బాధకు లోనయ్యే పరిస్థితులు, ఎమోషన్స్ ఇవన్నీ కూడా చంద్రుడి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకోసమే మనం చాలామందిని పరిశీలించినట్లయితే పౌర్ణమికి అమావాస్యకి కూడా వ్యక్తుల యొక్క మానసిక ప్రవర్తనలో కొంచెం తేడా కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రుడి యొక్క పూర్తి కళలు ఉండడము పౌర్ణమి రోజు, అదేవిధంగా అమావాస్య రోజు కళలు అనేవి తగ్గడం, దీనివల్ల ఆ చంద్ర ప్రభావం అనేది వ్యక్తుల యొక్క మానసిక స్థితిపై ప్రభావం చూపిస్తుందని అనేక మంది వైద్యులు, అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం కూడా తెలియజేస్తుంది. అలాంటప్పుడు మరి ఎవరి మీద ఈ చంద్రగ్రహ ప్రభావం అనేది ఉండి ఎక్కువ మానసిక ఒత్తిడికి ఎవరు లోనవుతున్నారు అని చూసుకున్నట్లయితే మీ జాతక చక్రంలో కానీ మీకు చంద్రుడికి రాహుతో కానీ కేతువుతో కానీ సంబంధం ఏర్పరచుకున్న, అదేవిధంగా చంద్రుడి మీద శని యొక్క దృష్టి, అది ఏడవ దృష్టి అయినా మూడవ దృష్టి అయినా పదవ దృష్టి అయినా ఏదైనా కూడా చంద్రశనులకి సంబంధం ఏర్పడినా, చంద్ర రాహువులకు కానీ చంద్రకేతువులకు కానీ సంబంధం ఏర్పడినట్లయితే మీ జాతక చక్రంలో మీకు కొంతవరకు మానసిక ఒత్తిడి ఎక్కువ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఈ మానసిక ఒత్తిడి ఏ ఏ సమయాల్లో కనిపిస్తుంది అనుకుంటే ఆయా దశల్లో కానీ అంతర్దశల్లో కానీ, అంటే చంద్ర మహాదశ, చంద్ర అంతర్దశ, రాహు మహాదశ, రాహు అంతర్దశ, కేతు మహాదశ, కేతు అంతర్దశ, శని మహాదశ, శని అంతర్దశ, వీటిలో ఎక్కడైనా కూడా కొన్ని సమయాల్లో మీకు మానసిక ఒత్తిడి అనేది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే చంద్రశనులు కానీ కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి జపాలు హోమాలు చేయించుకోవటము, అదేవిధంగా రాహుకేతువులకి జపాలు హోమాలు దానాలు చేయడం అనేది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ జాతక చక్రం విశ్లేషణ చేసి మీకు ఈ మానసిక ఒత్తిడికి గల కారణాన్ని తెలుసుకోవాలి అనుకుంటే శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయాన్ని కిందన కనిపించే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఆన్లైన్ అపాయింట్మెంట్ ద్వారా మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతక చక్రం విశ్లేషణ చేయించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.